Friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దీక్షితులు గారు మిత్ర గుడికి వచ్చిన తర్వాత దగ్గరుండి మిత్ర చేత హోమం చేయిస్తూ ఉంటారు. మరోవైపు లక్ష్మి కూడా గుడికి వస్తుంది. లక్ష్మి గుడికి రాగానే హోమంలో మంటలు ఎగిసి పడుతూ ఉంటాయి. దాంతో అరవింద కంగారు పడిపోతూ, దీక్షితులు గారు అసలు మంటలు ఎందుకు ఇంతలా ఎగిసి పడుతున్నాయి, ఏం జరుగుంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు తన దివ్య దృష్టితో చూసి, దూరమైన వస్తువు కానీ దూరమైన మనిషి కానీ అతి చేరువలో ఉన్నారని చెప్పడానికి ఇది సంకేతం అరవింద అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. అప్పుడే లక్ష్మి గుడి లోపలికి వచ్చి అక్కడ అరవిందని మిత్రని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అరవిందాన్ని చూడగానే లక్ష్మి చాటుగా దాక్కుంటూ ఉంటుంది. అరవింద కూడా లక్ష్మి గోడ పక్కకు వెళ్ళి దాక్కోవడంతో అలా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. మరి దైవ సన్నిధిలో మిత్ర లక్ష్మి ఇద్దరు కలుసుకోబోతున్నారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.